క్వాలిఫైయర్ వన్లో ఎస్ఆర్హెచ్ మరియు కోల్కతా నైట్ రైడర్స్ తలపడబోతున్నాయి. ఈ రెండు టీమ్స్లో బలాలు ఒకసారి చూస్తే కోల్కతా ఓవరాల్గా స్ట్రాంగ్గా అనిపిస్తున్నప్పటికీ ఈ సీజన్లో బలంగా కనిపిస్తుంది ఎస్ఆర్హెచ్. ఓవరాల్గా ఈ టీమ్స్ ఇద్దరు టీమ్స్ మధ్య ఇరవై ఆరు మ్యాచ్లు జరిగాయి. ఇరవై ఆరు మ్యాచ్లో పదిహేడు మ్యాచ్లు కోల్కతా నైట్ రైడర్స్ నెగ్గగా తొమ్మిది మ్యాచ్లు ఎస్ఆర్హెచ్ విజయం సాధించింది. మ్యాచ్కి ముందు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ గౌతమ్ గంభీర్ స్పందించాడు. ఈ మ్యాచ్లో విజయం సాధించాలంటే ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్ ట్రావిస్ హెడ్ని అవుట్ చేయాల్సి ఉంటుంది. వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ కూడా ఇదే నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగింది. ఆ స్టేడియంలో జరిగినప్పుడు ట్రావిస్ హెడ్ అద్భుతమైన సెంచరీ చేసి ఆస్ట్రేలియాకి కప్ని అందించాడు. అలాంటి ప్లేయర్ని తొందరగా అవుట్ చేస్తే మాకు విజయావకాశాలు ఉంటాయని గౌతమ్ గంభీర్ పేర్కొన్నాడు. ఒక ట్రావిస్ హెడ్ని మినహాయిస్తే ప్రతి ఒక్క ప్లేయర్ని కూడా మా బౌలర్లు అవుట్ చేసి ఉన్న సందర్భాలు చాలానే ఉన్నాయి. అంతెందుకు, అభిషేక్ శర్మని ఇప్పటి వరకు పది బంతులేసి ఆండ్రూ రస్సెల్ పదకొండు పరుగులు మాత్రమే ఇచ్చి ఏకంగా రెండుసార్లు అవుట్ చేసి ఉన్నాడు. ఇలాంటి మ్యాచ్అప్స్ చాలానే ఉన్నాయి అని వ్యాఖ్యానించాడు. ఇక ఎస్ఆర్హెచ్ బౌలర్స్ కూడా చాలా అద్భుతమైన బౌలింగ్ అటాక్ అయితే వాళ్ళ సొంతం. కాబట్టి ఈరోజు మేము జాగ్రత్తగా ఆచితూచి ఆడి ఎట్టి పరిస్థితుల్లో కోల్కతా నైట్ రైడర్స్ విజయం సాధించింది అని కోల్కతా మెంటర్ గౌతమ్ గంభీర్ పేర్కొన్నాడు. మీకు ఇది తెలుసా? తెలియకపోతే ఖచ్చితంగా అయితే లైక్ కొట్టండి. మీరైతే నిజంగా ఆశ్చర్యపోతారు. సునీల్ నరైన్ ఇప్పటి వరకు సింగిల్ రన్ కూడా అహ్మదాబాద్ పిచ్ మీద చేయలేదు. అలాంటిది ఈ రోజు మ్యాచ్లో ఓపెనర్గా దిగబోతున్నాడు. రెండవది, ఆండ్రూ రస్సెల్ నా గత నాలుగు ఐపీఎల్ మ్యాచెస్లో అహ్మదాబాద్లో ఆడినప్పుడు ఒక్క వికెట్ కూడా తీయలేదు. మూడోది, లాస్ట్ మూడు మ్యాచెస్లో భువనేశ్వర్ కుమార్ ఇక్కడ ఆడినప్పుడు అహ్మదాబాద్లో తొమ్మిది వికెట్లు పడగొట్టాడు. అసలు రన్స్ వచ్చేసరికి ఎకనామీ సిక్స్ రన్స్ కన్నా తక్కువగా ఇచ్చి అద్భుతమైన బౌలింగ్ అయితే చేశాడు.